ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 12వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 37వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అగస్త్యుడు రామునకు దివ్యాస్త్రములిచ్చుట అనే కథగా విందాం. లక్ష్మణుడు ఆశ్రమంలో ప్రవేశించి అగస్త్య మహాముని శిష్యుని వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికాడు. దశరథ మహారాజు పెద్ద కుమారుడు మహాబలశాలి అయిన రాముడు భార్య అయిన సీతతో సహా అగస్త్య మహామునిని చూడడానికే వచ్చాడు. నేను ఆ రాముని యొక్క తమ్ముడను లక్ష్మణుడను, అతని హితం కోరేవాడిని, సర్వదా అతనికి అనుకూలంగా ప్రవర్తించే భక్తుణ్ణి. నీవు విని ఉండవచ్చు, మేము తండ్రిగారి ఆజ్ఞ చేత చాలా భయంకరమైన అరణ్యంలోకి ప్రవేశించాం. మేమందరము అగస్త్య మహాముని దర్శనం చేయగోరుతున్నాం, ఆ మహర్షికి తెలుపుము అని పలికాడు. లక్ష్మణుని మాటలు విని ఆ అగస్త్య శిష్యుడు ఆ విధంగానే చెబుతాను అని పలికి రాముని రాకను అగస్త్యునకు తెలపడానికై అగ్నిగృహంలోకి వెళ్ళాడు. అగస్త్యుని ప్రియశిష్యుడైన ఆ ముని శీఘ్రంగా అగ్నిగృహంలో ప్రవేశించి అంజలి ఘటించి ఎవ్వరి చేతనూ ఎదిరింప శక్యం కాని తపోబలం గల మునిశ్రేష్ఠుడైన అగస్త్యునితో ఈ విధంగా పలికాడు. దశరథుని పుత్రుడైన రామలక్ష్మణులు సీతతో కూడా ఆశ్రమానికి వచ్చి ఉన్నారు. శత్రు సంహారకులైన ఆ రామలక్ష్మణులు నీ దర్శనం కొరకు, నీ సేవ కొరకు వేచి ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలో ఆజ్ఞాపించుము అని పలికాడు. సీతారామ లక్ష్మణులు వచ్చారని విని అగస్త్యుడు ఈ విధంగా పలికాడు. అదృష్టవశం చేత రాముడు ఇంతకాలానికి నన్ను చూడడానికై నేడు వచ్చాడు. అతడు వస్తే బావుంటుంది అని నేను కూడా మనసులో అనుకుంటున్నాను. వెంటనే వెళ్ళి సీతారామ లక్ష్మణులను గౌరవించి నా దగ్గరికి తీసుకురా. అంతటి ప్రియ అతిథి వచ్చినప్పుడు నాకు చెప్పాలా? నాకు తెలుపకుండగానే తీసుకువచ్చి ఉండవలసింది అని పలికాడు. అగస్త్య మహాముని మాటలు విని ఆ శిష్యుడు అంజలి ఘటించి ఆ విధంగానే చేస్తాను అని పలికాడు. పిమ్మట శిష్యుడు తొందరగా బయటకు వచ్చి లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. రాముడు ఎక్కడున్నాడు? మునిని చూడడానికి అతడే లోపలికి వెళ్ళవచ్చు, ఇతరుల అనుమతి అవసరం లేదు అని పలికాడు. లక్ష్మణుడు శిష్యునితో కలిసి ఆశ్రమద్వారం వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సీతారాముల్ని చూపించాడు. ఆ శిష్యుడు సవినయంగా అగస్త్యుడు చెప్పిన మాటలు చెప్పి రాముణ్ణి బాగుగా సత్కరించి న్యాయానుసారంగా ఆశ్రమంలోకి ప్రవేశపెట్టాడు. రాముడు ఆ ఆశ్రమమునందు బ్రహ్మ, అగ్ని, విష్ణువు, ఇంద్రుడు, వివస్వంతుడు, సోముడు, భగుడు, కుబేరుడు, ధాత, విధాత, వాయువు, నాగరాజగు మహాత్ముడైన ఆదిశేషుడు, గాయత్రి, వసువులు, పాశహస్తుడగు మహాత్ముడు వరుణుడు, కుమారస్వామి, యమధర్మరాజు వీరి స్థానాల్ని చూస్తూ వెళ్ళాడు.
అగస్త్యుడు శిష్యగణ పరివృత్తుడై శీఘ్రంగా రామునికి ఎదురువచ్చాడు. రాముడు ప్రజ్వలించుచున్న తేజస్సు గల ఆ మునుల ముందుట ఉన్న ఆ మునిని చూశాడు. రాముడు లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, ఇదిగో పూజ్యుడైన అగస్త్య మహర్షి బయటికి వస్తున్నాడు. తేజో విశేషమును బట్టి అతడు తపస్సులకు నిధి అని భావిస్తున్నాను అని పలికాడు. రాముడు సూర్యుని వంటి తేజస్సు గల అగస్త్య మహామునిని గూర్చి లక్ష్మణునితో ఈ విధంగా పలికి చాలా సంతోషంతో ఆ మహాముని పాదాలు గ్రహించాడు. అప్పుడు సీతా లక్ష్మణ సమేతుడు, ధర్మాత్ముడు, సకల జన మనోభిరాముడు అయిన రాముడు అగస్త్యునకు అభివాదనం చేసి అంజలి ఘటించి నిలిచాడు. అగస్త్యుడు రామునకు ఆసనము ఉదకము సమర్పించి సగౌరవంగా అతనిని ప్రతిగ్రహించి కుశల ప్రశ్నలు వేసి కూర్చుండుము అని పలికాడు. పిమ్మట అగస్త్యుడు అగ్నిహోమాదులు ముగించుకుని అర్ఘ్య ప్రదానాదుల చేత అతిథులను పూజించి వారికి వానప్రస్థ ధర్మానుసారంగా భోజనం పెట్టాడు. అగస్త్యుడు తాను ముందు కూర్చుండి తన పక్కనే అంజలి ఘటించు కూర్చున్న ధర్మకోవిదుడైన రామునితో ఈ విధంగా పలికాడు. రామ, ముందుగా అగ్నిహోమము అనగా వైశ్వదేవము చేసి పిమ్మట అతిథులకు అర్ఘ్యమిచ్చి పూజించాలి. ఆ విధంగా కాకుండా మరొక విధంగా చేసే ముని అసత్యమైన సాక్ష్యం చెప్పిన వాని వలె పరలోకంలో తన మాంసాన్ని తానే భక్షిస్తాడు. నీవు సకల లోకాలకి రాజువు, ధర్మాచరణశీలుడవు, మహారథుడవు, పూజింపదగినవాడవు, గౌరవింపదగినవాడవు. అట్టి నీవు మాకు ప్రియాతిథిగా వచ్చావు అని పలికాడు. ఈ విధంగా పలికి రామునకు ఫలములు, మూలములు, పుష్పములు, ఇతర వస్తువులు సమర్పించి తన కోరిక తీరినట్లు పూజించి మరల రామునితో ఈ విధంగా పలికాడు. రామ, నీవు పురుషులలో శ్రేష్ఠుడవు. బంగారంతోనూ రత్నముతోనూ అలంకరించిన దివ్యమైన ఈ గొప్ప ధనుస్సు విష్ణుదేవునిది. దీనిని విశ్వకర్మ నిర్మించాడు. ఆదిత్య సన్నిభమైన ఈ ఉత్తమమైన బాణము అమోఘమైనది. దీనిని బ్రహ్మ ఇచ్చాడు. మండుచున్న అగ్నివలే వాడి అయిన బాణములతో నిండిన ఈ అక్షయ తూణీరములను, బంగారు వరలో ఉన్న ఈ స్వర్ణాలంకృతమైన ఖడ్గమును దేవేంద్రుడు నాకిచ్చాడు. పూర్వము విష్ణువు ఈ ధనుస్సు చేత యుద్ధంలో గొప్ప అసురులను చంపి దేవతలకు తేజోవంతమైన ఐశ్వర్యలక్ష్మిని తిరిగి సంపాదించి పెట్టాడు. నీవు ఆశ్రితుల మానమును కాపాడేవాడవు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ధరించినట్లు ఈ ధనుస్సును, ఈ అంబుల పొదులను, బాణమును, ఖడ్గమును జయము నిమిత్తమై స్వీకరించు అని పలికాడు. మహా తేజస్శాలి పూజ్యుడు అయిన అగస్త్యుడు ఈ విధంగా పలికి శ్రేష్టములైన ఆ ఆయుధాలన్నింటినీ కూడా రామునకు ఇచ్చి మరల ఈ విధంగా పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము 12వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 37వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అగస్త్యుడు రామునకు దివ్యాస్త్రములిచ్చుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము 13వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అగస్త్యుని ఆదేశానుసారము పంచవటిలో నివసించడానికి రాముడు ప్రయాణమగుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.